అపోస్తలుడైన పౌలు.
క్రొత్త నిబంధన గ్రంథంలోని పదమూడవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని యాభై రెండవ పుస్తకము అయిన అపోస్తులుడైన పౌలు థెస్సలోనీకయులకు రాసిన మొదటి పత్రిక ప్రారంభము. థెస్సలోనీకులకు రాసిన మొదటి పత్రికలో ఉన్న ఐదు అధ్యాయములలో మొదటి అధ్యాయము, అందులో ఉన్న పది వచనములు. తండ్రి అయిన దేవుని అందును,
తండ్రి అయిన దేవుని అందును,
ప్రభు అయిన యేసుక్రీస్తునందును,
ప్రభు అయిన యేసుక్రీస్తునందును,
థెస్సలోనీకుల సంఘమునకు
థెస్సలోనీక సంఘమునకు సమాధానమును, పౌలును, సిల్వానును, తిమోతియును
పౌలును, సిల్వానును, తిమోతియును శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి వ్రాయినది.
కృపయు సమాధానమును
కృపయు సమాధానమును మీకు కలుగును గాక.
మీకు కలుగును గాక. విశ్వాసముతో కూడిన మీ పనిని,
విశ్వాసముతో కూడిన మీ పనిని,
ప్రేమతో కూడిన మీ ప్రయాసమును,
ప్రేమతో కూడిన మీ ప్రయాసమును,
మన ప్రభువైన యేసుక్రీస్తు నందలి
మన ప్రభువైన యేసుక్రీస్తునందలి
నిరీక్షణతో కూడిన
నిరీక్షణతో కూడిన
మీ ఓర్పును
మీ ఓర్పును
మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట
మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట
మానక జ్ఞాపకం చేసుకొనుచు,
మానక జ్ఞాపకం చేసుకుంటూ,
మా ప్రార్థనల యందు
మా ప్రార్థన యందు
మీ విషయమై విజ్ఞాపనము చేయుచు,
మీ
మీ విషయమై విజ్ఞాపన చేయుచు,
మీ అందరి నిమిత్తము
మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ
ఎల్లప్పుడూను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన
ఏలయనగా దేవుని వలన ప్రేమింపబడిన
సహోదరులారా,
సహోదరులారా,
మీరు ఏర్పరచబడిన సంగతి
మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త
అనగా మా సువార్త మాటతో మాత్రము గాక
మాటతో మాత్రము గాక
శక్తితోనూ
శక్తితోను
పరిశుద్ధాత్మతోనూ
పరిశుద్ధాత్మతోను
సంపూర్ణ నిశ్చయతతోనూ
సంపూర్ణ నిశ్చయతతోను
మీ యొద్దకు వచ్చియున్న సంగతి
మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మాకు తెలియను.
మాకు తెలియను. మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో
మీ నిమిత్తము మేము మీ ఎడల ఎట్టివారమై ఉంటిమో మీరెరుగుదురు.
మీరెరుగుదురు. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో
పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో
గొప్ప ఉపద్రవమందు
గొప్ప ఉపద్రవమందు
మీరు వాక్యము అంగీకరించి
మీరు
మమ్మును ప్రభువును పోలి
మమ్మును ప్రభువును పోలి నడుచుకున్న వారైతిరి.
నడుచుకునిన వారైతిరి. కాబట్టి
కాబట్టి
మాసిదోనియలోను
మాసిదోనియలోను అకయలోను
అకయలోను విశ్వాసులందరికీ నీ
విశ్వాసులందరికీ
మాదిరి అయితిరి.
మాదిరి అయితే.
ఎందుకనగా
ఎందుకనగా
మీ యొద్ద నుండి ప్రభు వాక్యము
మీ యొద్ద నుండి ప్రభువు వాక్యము
మాసిదోనియలోను
మాసిదోనియలోను అకయలోను
అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక
అక్కడ మాత్రమే కాక
ప్రతి స్థలమందును
ప్రతి స్థలమందును
దేవుని ఎడల ఉన్న
దేవుని ఎడల
మీ విశ్వాసము వెల్లడాయెను గనుక
మీ విశ్వాసము వెల్లడాయెను గనుక
మేమేమియు చెప్పవలసిన అవశ్యము లేదు.
మేమేమీ చెప్పవలసిన అవసరం లేదు.
మీ యొద్ద మాకెట్టి ప్రవేశము కలిగెనో
మీ యొద్ద
మాకెట్టి ప్రవేశం కలిగెను
అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు.
అక్కడ జనులు మమ్మల్ని గూర్చి తెలియజెప్పుచున్నారు.
మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి
మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి
జీవము గల వాడును
జీవము గల వాడును సత్యవంతుడునగు
సత్యవంతుడు నగు దేవునికి దాసులగుటకు దాసులగుటకును దేవుడు మృతులలో నుండి లేపిన
దేవునికి
దేవుడు మృతులలో నుండి లేపిన
యేసు అనగా రాబోవు ఉగ్రత నుండి
యేసు అనగా రాబో ఉగ్రత నుండి
మనలను తప్పించుచున్న
మనలను తప్పించుచున్న
ఆయన కుమారుడైన యేసు
ఆయన కుమారుడైన యేసు
పరలోకము నుండి వచ్చెనని
పరలోకము నుండి వచ్చిన
ఎదురు చూచుటకును
ఎదురు చూచుటకును
మీరేలాగు దేవుని వైపునకు తిరిగితిరో
మీరు ఎలాగూ దేవుని వైపుకు తిరిగితిరో
ఆ సంగతి వారే తెలియజేయుచున్నారు.
ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు.